ఇక్కడ మీ ఫ్యూచర్ బాగా ఉండడానికి స్టెప్స్ పడతాయి. కాదు, మేము ఎలా వినము అని చెప్పేసి అంటే, మేడం గారు చెప్పినట్టు వాళ్ళ చేతుల్లో దెబ్బతినాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక ఉదాహరణ చెప్పొచ్చు అని చెప్పేసి అని అనుకుంటున్నాను. రీసెంట్గా ఖమ్మంలో జరిగింది. ఒక మదరు వాళ్ళ అబ్బాయి స్కూల్లో చదువుతున్న రోజులు ఆ స్కూల్లో పనిచేస్తున్న టీచర్ మీదకి గొడవకు వెళ్తూ ఉండేదంట. రీసెంట్గా two days back, three days అవుతుంది అనుకుంటా, పేపర్లలో కూడా వచ్చింది.
అంటే అప్పుడు బయట ఒకరి మీద ఆధార, వాళ్ళ హస్బెండ్ మీదనో, బ్రదర్ మీదనో, ఫాదర్ మీదనో అలా వాళ్ళు ఆధారపడి ఉండేవాళ్ళు. ఎలా ఫైనాన్షియల్గా బయటకు వచ్చేవాళ్ళు కాదు. చదువుకున్నా కానీ మ్యాక్సిమం టెన్త్ ఇంటర్ చదివేవాళ్ళు. చదివిన తర్వాత పెళ్లి చేసేయడము, హస్బెండ్ దగ్గర ఆధారపడి ఉండేవాళ్ళు. కాబట్టి వాళ్ళు బయటికి వెళ్ళి చెప్తే, వాళ్ళు బయటకు ఒకవేళ మన ఇష్యూ జరిగింది, అర్థం చేసుకునే హస్బెండ్ కాదు అనుకోండి, లేకపోతే ఇంట్లో అర్థం చేసుకోలేదే అనుకోండి, తను బయటికి వెళ్ళి ఫైనాన్షియల్గా ఏం చేయాలి, ఎలా తను ఎట్లా సంపాదించుకోవాలి, తన కాళ్ళ మీద తను నిలబడాలంటే పైసలు ఎక్కడి నుంచి వస్తాయి? చదువు లేకుండా ఉద్యోగం వస్తుందా? చదువు లేకుండా రాదు. కాబట్టి తను ఏం చేసేదంటే మ్యాక్సిమం సర్దుకొని ఉండిపోయింది.